Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ వీడియోలో చూస్తే ఏదో పచ్చడిలాగా ఉంది, అది that non veg అనుకుంటున్నారా? నాన్ వెజ్ అయితే కాదు. సో ఈ రోజు అయితే మీ అందరి ముందుకి మిల్ మేకర్తో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు మిల్ మేకర్స్, ఒక ఫోర్ నుంచి ఫైవ్ ఐదు వరకు నిమ్మకాయలు, మెంతులు, జీలకర్ర అండ్ ఆవాలు. సో వీటితో పాటు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం, రుచికి తగ్గట్టు ఉప్పు. సో ఇవి కూడా కావాలి. సో వీడియోలో అయితే నేను యాడ్ చేయలేను. సో ముందుగా ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులో అయితే వాటర్ అనేది యాడ్ చేయాలి. సో వాటర్ అయితే మంచిగా బాయిల్ అవ్వాలి అన్నమాట. సో ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా వాటర్ అయితే బౌల్లో వాటర్ అనేది యాడ్ చేసినాక ఈ వాటర్ వచ్చేసి బాయిల్ అవ్వాలి. సో వాటర్లోనే కాస్త రుచికి తగ్గట్టు ఉప్పు, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు అనేది అయితే వాటర్లో వేసుకోవాలి. సో చూసారు కదండి, వాటర్ అయితే మంచిగా బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మిల్ మేకర్స్ని ఒక వన్ మినిట్ are ఒక ఒక హాఫ్ మినిట్ అట్లా మిల్ మేకర్స్ని వేడి నీళ్ళలో ఉంచాలి. సో ఇలా వేడి నీళ్ళలో ఉంచినాక దీన్ని వచ్చేసి స్ట్రెయిన్ చేసేసేయాలి. స్ట్రెయిన్ చేసేసి ఇదే మిల్ మేకర్స్లో కొంచెం చల్లనీళ్ళు అయితే పోసుకోవాలి మనం. సో ఇలా చల్లనీళ్ళు పోసేసి ఒక ఒక వన్ మినిట్ అట్లా ఉంచినా లేదా హాఫ్ మినిట్ అట్లా పెట్టేసేసి దీన్ని వచ్చేసి మన మిల్ మేకర్స్ అన్నీ కూడా ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా వాటర్ అన్నీ కూడా మంచిగా స్క్వీజ్ చేసేసుకోవాలి. సో మనకు మిల్ మేకర్స్ వాటర్లో వేయడం ఏంటంటే అది కొంచెం స్మూత్ అవ్వడానికి కోసం మనం మిల్ మేకర్స్ని అయితే వాటర్లో వేస్తాం. సో చూసారు కదండి, ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా వాటర్ అయితే మంచిగా స్క్వీజ్ అయితే చేసేసుకోవాలి. సో ఇలా వాటర్ అన్నీ కూడా మంచిగా స్క్వీజ్ చేసినాక దీన్ని ఈ మిల్ మేకర్స్ని వచ్చేసి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో దీనికంటే ముందు మనము ఒక పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాం, మసాలా పొడి అన్నమాట. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే పెట్టేసుకొని ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత మెంతులు అయితే వేసాను. మెంతులు వచ్చేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. అండ్ అలాగే ఆవాలు ఆవాలు వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆవాలు అయితే వేసాను. సో ఆవాలు కొంచెం చూసుకొని వేసుకోండి, మనకి ఎలా కావాలి వచ్చి అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలా ఎలా అని. అండ్ అలాగే జీలకర్ర కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. సో వీటన్నిటిని కూడా స్లో స్లో ఫ్లేమ్లో అయితే పెట్టి మంచిగా లైక్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి అంతవరకు అయితే వేయించుకోవాలి. సో ఇలా ఈ త్రీ అంటే ఆవాలు, జీలకర్ర అండ్ మెంతులు వేయించుకొని కొంచెం చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. సో మళ్ళీ ఈ లోపు కొంచెం స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. సో ఆయిల్ ఎందుకు అంటే ఈ ఆయిల్ వచ్చేసి మనం మిల్ మేకర్ డీప్ ఫ్రైకి యూస్ చేస్తాము. అండ్ అలాగే ఇదే ఆయిల్ కొంచెం తీసేసి పోపు పెట్టేసి మళ్ళీ మా మిల్ మేకర్ పచ్చడిలో కూడా ఈ ఆయిలే కలుపుతాం అనమాట. సో ఇక్కడ ఆయిల్ అయితే వేసేసి ఆయిల్ అంతా కూడా మంచిగా కొంచెం వేడవ్వాలి. సో ఇలా ఆయిల్ అయితే వేడైనాక మనము మిల్ మేకర్స్ని ఒకటి ఒకటిలాగా మిల్ మేకర్ని ఆయిల్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా ఈ మిల్ మేకర్స్ని అంతా కూడా మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోండి. సో మీకు చూ మీరు ఎలా దీన్ని ఫ్రై అయింది లేదో తెలుసుకోవాలి అంటే మనకు కొంచెం ఆయిల్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. అంటే ఆ బబుల్స్ రావడం అనేది తగ్గిపోతుంది. సో అప్పుడు మనకి మిల్ మేకర్స్ అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. సో చూసారు కదా. అండ్ మెయిన్ థింగ్ ఇంకొకటి ఏంటంటే మిల్ మేకర్స్ వచ్చేసి సాఫ్ట్గా కాకుండా కొంచెం పైన గరుగ్గా ఉండేటివి అయితే చూసుకోవాలి. సో that మనకి మసాలా అదంతా వేదేసినా కూడా మిల్ మేకర్లోకి అయితే మంచిగా పడుతుంది అనమాట. అండ్ ఈ పచ్చడి మాత్రము నాన్ వెజ్ పికిల్ లానే ఉంటుంది. టేస్ట్ కూడా సేమ్ మనం చికెన్ ఆర్ మటన్ పికిల్ ఎలా అయితే చేసుకుంటామో టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతులు, జీలకర్ర అండ్ ఆవాలు. సో వీటిని వచ్చేసి గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండర్లో మిక్సీ జార్లో తీసుకొని వీటిని వచ్చేసి ఒక ఫైన్ పౌడర్ లాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాక మనకి ఆల్మోస్ట్ అన్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయలు అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. అండ్ ఈ నిమ్మకాయలను కూడా స్క్వీజ్ చేసేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. సో ముందుగా మనం రెడీ చేసుకున్న మిల్ మేకర్ అండ్ నిమ్మకాయ అయితే స్క్వీజ్ చేసి పక్కన పెట్టేసుకొని అండ్ ఇప్పుడు వచ్చేసి మనము మిక్స్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. సో ముందుగా మనం డీప్ ఫ్రైకి తీసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి. సో ఆయిల్ వచ్చేసి కొంచెం తక్కువ చేసేసుకొని మనకు పోపుకి ఎంతైతే ఆయిల్ అవసరమో అంత ఆయిల్ అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం వేడయ్యాక ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆవాలు అండ్ కొన్ని ఒక లైక్ జస్ట్ ఒక ఫిఫ్టీన్ టెన్ టు ఫిఫ్టీన్ అంత గింజలంతా మన మెంతులు అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర. సో ఇవన్నీ వేసి మంచిగా మనము జస్ట్ పోపులో ఇవన్నీ వేయాలి. అండ్ దీని తర్వాత వచ్చేసి నేనైతే ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి, సో వెల్లుల్లి అయితే కొంచెము రోట్లో దంచుకొని వేసాను. సో ఇదంతా కూడా పోపులో పోపులో వేసుకొని ఇదంతా కొంచెము కలర్ అంతా చేంజ్ అయ్యే వరకు మనం పోపు అంతా కూడా చల్లార్చుకోవాలి. సో ఈ లోపు పోపు చల్లారేంత వరకు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. సో ముందుగా మనం వేయించుకున్నాం కదండి మిల్ మేకర్స్ని. సో ఆ మిల్ మేకర్స్ అయితే అన్నీ కూడా తీసేసుకొని ఇందులో వచ్చేసి మనము రుచికి తగ్గట్టు, అంటే మనం కారం ఎంతైతే తినగలుగుతామో సో కారం, ఉప్పు అండ్ ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్. సో చూసారు కదండి, ఇక్కడ నేనైతే కారం అయితే వేస్తున్నాను. సో నాకు వచ్చేసి ఒక పావు కిలో వరకు అయితే మిల్ మేకర్స్ తీసుకున్నాను కాబట్టి నేను వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్, కొంచెం పెద్దగానే ఉన్నాయి, సో త్రీ టేబుల్ స్పూన్స్ అంత కారము, ఒక టూ స్పూన్స్ అంత ఉప్పు అండ్ ఒక చిటికెడు పసుపు. అండ్ అలాగే మనం ముందుగా అంటే పొడి చేసుకున్నాం కదా మెంతులు, ఆవాలు అండ్ జీలకర్ర. సో ఈ పొడి చేసుకున్నది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతా పొడి కూడా వేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా ఈ పొడిని అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్నాక అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అండ్ ముందుగా మనం తీసుకున్నాం కదా అంటే స్క్వీజ్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ రసం ఏదైతే ఉందో ఈ నిమ్మకాయ రసం కూడా ఇందులోనే వేసేసి దీని అంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు అంతా కూడా మంచిగా ముక్కలకు పట్టే అంతవరకు అయితే కలుపుకోవాలి. సో ఇలా ముక్కలకు అంతా కూడా పట్టే అంతవరకు అయితే కలుపుకున్నాక మనం పోపు పోపు పెట్టుకొని సిద్ధం చేసుకున్న ఆయిల్ ఏదైతే చల్లారిందో, పోపు చల్లారింది కదా, సో మనము ఈ మిల్ మేకర్ పచ్చడి అంతా మిక్స్ చేసుకున్నది పోపులో అయితే వేసేసి బాగా కలుపుకోవాలి. సో ఇక్కడ మనకి ఆయిల్ అవసరము అని అనుకుంటే మనము డీప్ ఫ్రైకి చేసినాం కదండి ఆయిల్, సో ఆయిల్ అయితే మీకు ఎంతైతే ఆయిల్ అవసరమో మీరు అంత ఆయిల్ అయితే పోసుకోవచ్చు. సో చూసారు కదండి, ఎంతో రుచిగా యమ్మీగా ఉండే మన మిల్ మేకర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఇదైతే same mutton and chicken pickle పచ్చడిలానే ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో అయితే నాకు షేర్ చేయండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching and stay tune for more videos.